హాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎక్కడ్రా వీడు, ఎక్కడో ప్లైవుడ్ షాప్ కూర్చున్నారు అనుకున్నారా? కాదండి, పీవీసీ షీట్స్ ఇవి. పాలీగ్రానైట్ అంటారు వీటిని. వీటిని పీవీసీ షీట్ అంటారు. మన టీవీ యూనిట్ దగ్గర అలాంటి వాటి దగ్గర వాడుకోవచ్చు. కూర్చున్నారు కదా సారు, ఆ సార్ షాప్ ఇది. మనకి కదిరిగేట్ నుంచి వస్తే దిమ్మిల్ సెంటర్లో వైఎస్ఆర్ బొమ్మ ఉంటుంది కదా, అక్కడ కొద్దిగా ముందుకు రాగానే మసీద్ ఉంది. మసీద్ కొద్దిగా ముందుకు రాగానే రమాదేవి బ్యూటీ పార్లర్ ఉంటుంది. దాని ఆపోజిట్లోనే ఈ షాప్ ఉంటుందండి. ఈ షాప్లో పాలీగ్రానైట్, పీవీసీ షీట్స్ ఇవన్నీ దొరుకుతాయి. చాలా అంటే చాలా సరసమైన ధరలకే దొరుకుతాయి. వీటి గురించి సార్ని అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
మీ షాప్ గురించి ఒకసారి చెప్తారా? అడ్రస్
మంది మెయిన్ ఇప్పుడు శివానగర్ దిమ్మిల్ సెంటర్ అంటారు. శివానగర్లో నుంచి మన మెయిన్ తిక్సాంగుడి రూట్లో ఫస్ట్లోనే వస్తుంది, తోరణం దగ్గర వస్తుంది. మెయిన్ మన ఇంపార్టెన్స్ ఏమంటే పాలిగ్రానైట్ షీట్. ఒక్కసారి మన పాలిగ్రానైట్ షీట్ వేసామంటే మళ్ళీ 25 ఇయర్స్ వరకు ఎలాంటి పెయింట్ వేసే అవసరం ఉండదు. మనం 10 ఇయర్స్ వారంటీ ఇస్తాము. షీట్ ఏదైనా పోయినా కూడా మనం ఇస్తాము. ఇది ఒక్కసారి మన ఇంటికి వేసామంటే మన ఇంటి లుక్ మార్చుకోవచ్చు. మన ఒక వాల్ పేపర్ దాన్ని వేసుకోవడానికి 25 ఇయర్స్ లైఫ్ వస్తుంది. ఒక్కసారి వేసుకున్నామంటే చాలు, దాని లుక్ కూడా వేరే వస్తుంది. మన దగ్గర
అంటే ఇది గోడకి వేసిన తర్వాత మనకి పుట్టి అవన్నీ ఏం అవసరం లేదా?
మన డైరెక్ట్ ప్లాస్టిక్ వాళ్ళ మీద వేసుకోవచ్చు, మరి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇది మనకి WPC అంటారు. డైరెక్ట్ మన టీవీ యూనిట్కి కానీ ఇంకో చోట ఎక్కడైనా సరే మన ఎలివేషన్ కానీ ఎక్కడైనా సరే వేసుకోవచ్చు.
ఇవే సార్?
ఇదే ఎక్కడైనా వేసుకోవచ్చు. మన టీవీ యూనిట్ కి ఎలివేషన్ కి ఎలాగైనా మనం ఎలాగైనా వేసుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు.
టీవీ యూనిట్ కూడా సార్ వాళ్ళ గోడం కూడా చూడొచ్చు లోపల స్టాక్ ఇటు సైడ్.
పీవీసీ సీలింగ్ వస్తుంది ఇది మనకి.
సార్ వాళ్ళు చేశారు చూడండి షాప్ లో.
ఇది పీవీసీ సీలింగ్ వస్తుంది. ఒకసారి మనం ఇది ఇప్పుడు పిఓపి కంటే చాలా బెటర్, చెదలు పట్టదు, వాటర్ తగిలినా కూడా ఏబీ కాదు, వాటర్ పెస్ట్ ప్రూఫ్, మనకి ఏది ఎలాంటిది ఏది ఉండదు. ప్లస్ మనకి కలర్ఫుల్గా ఉంటుంది. ఇది మెయిన్ మన గ్లిటరింగ్ ప్యానల్ అంటాము. దీని దగ్గరికి పోయే కొద్దీ షైన్ ఎక్కువ వస్తుంది మనకు. దీన్ని ఒక్కసారి వేసామంటే మనం చెప్తున్నా కదా, ఒక 25 ఇయర్స్ వరకు మనం దీన్ని ముట్టాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్ ప్లాస్టిక్ వాల్ మీద మనం వేసుకోవచ్చు.
మొత్తం మన ఐటమ్ కొద్ది, మన డిజైన్స్ కొద్ది 28 types of ఉంటాయి పాలిగ్రానైట్ మన దగ్గర. ఇట్లాగా మనకి స్ట్రిప్స్ వస్తాయి, ఇట్లా వుడెన్ ఫీలింగ్ వస్తుంది. ఎలాగైనా మళ్ళీ ఎలాగైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. ఎలాగైనా చేసుకోవచ్చు.
ఇవన్నీ ఒకటే కాస్ట్ అయినా సార్?
కాస్ట్ అంతా ఒకటే పడుతుంది. స్క్వేర్ ఫీట్ ప్రకారం చేస్తాము. విత్ ఇన్స్టాలేషన్ అయితే 115 చేస్తాము, వితౌట్ ఇన్స్టాలేషన్ 85 పడతాం.
మీరే వస్తారా ఇన్స్టలేషన్?
మేమే చేసేస్తాం, ఇబ్బంది లేదు. మీరు ఏ షీట్ అయినా కోరుకోవచ్చు.
స్క్వేర్ ఫీట్కి ఎంత సార్ అది?
విత్ ఇన్స్టాలేషన్ 115 పడుతుంది.
చూసారు కదా సార్ వాళ్ళ షాప్లో కూడా ఎలా ఉందో, సీలింగ్ కూడా చేయించారు వీళ్ళు.
మనం చేస్తాం.
ఒక్కొక్క షీట్ ఒక్కొక్క మోడల్తో ఇచ్చారు చూడ్డానికి కూడా లుక్.
మన దగ్గర దగ్గర పీవీ సీలింగ్ 10 టైప్స్ ఉంటాయి.
ఇటు సైడ్ ఉన్నాయి సార్, చెప్పండి.
ఇప్పుడు మనకి సేమ్ అదే మన డిజైన్స్ 28 టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మనం ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వస్తుంది. మన బిజినెస్ బెంచ్ కంపెనీ నుంచి మన కంపెనీ ఆథరైజేషన్ ఒక 10 years మనం వారంటీ ఇస్తాం. షీట్ ఎలాగ షేడ్ వచ్చినా ఏమొచ్చినా మనం మార్చి మనం చేస్తాం, ఇబ్బంది ఉండదు.
దీని లైఫ్ టైం వ్యారంటీ ఎంత ఉంటుంది సార్?
దీని లైఫ్ మనం ఇచ్చే 10 years ఇస్తాము. దీని లైఫ్ టైం 25 నుంచి 40 years దీని లైఫ్ టైం. దాని వరకు ఎలాంటి ఇబ్బంది ఉండదు.
దీని లైఫ్ టైం
దీంట్లో మనకి వాక్స్ మెటీరియల్ వస్తుంది, సోఫిట్ సీలింగ్ అని సోఫిట్ సీలింగ్ వస్తుంది. దీని లైఫ్ 40 years వస్తుంది. ఒకసారి దీన్ని వేసుకున్నామంటే నువ్వు ఎలాగైనా చేసుకో, ఫుల్ ఫ్లెక్సిబుల్, ఏం చేసుకున్నా మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఫైర్ ప్రూఫా సార్ ఇది?
ఇది మన టాప్ పిఓపి వస్తుంది, ఇది సీలింగ్ వస్తుంది.
ఇది ఈ షీట్లు
ఇవి పాలిగ్రానైట్ షీట్స్ వన్ సేమ్ వాల్స్ ఎక్కడైనా ఇవన్నీ వాల్స్ చేసుకో.
అవి వాటర్ పన్నా ఏమి
అసలు వాటర్ ప్రూఫ్, పెస్ట్ ప్రూఫ్ కూడా వస్తుంది. మనకి చెదలు పట్టదు, వాటర్ పడినా ఏం కాదు, హీట్ కూడా తగ్గిస్తుంది మనకు, హీట్ కూడా తగ్గిస్తుంది.
హీట్ కూడా తగ్గిస్తుంది.
జస్ట్ మన ప్లాస్టింగ్ వాల్ ప్లాస్టింగ్ బదులు వెంటనే మనం వేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా. వుడ్ వర్క్ లక్ష లక్షలు పెట్టే బదులు దాంట్లో హాఫ్ అమౌంట్ పెట్టినా మనకు లుక్ మారిపోతుంది, ఖర్చు కూడా తగ్గిపోతుంది. మన పెయింట్ మెయిన్ పుట్టి వరకు పెయింట్ వరకు తగ్గిపోతుంది.
ఖర్చు ఇలాంటివి వేయించుకుంటే మన గోడలకు ఖర్చు తగ్గించుకోవచ్చు, పెయింట్ ఖర్చు, పెయింటర్స్ ఖర్చు, లేబర్ ఖర్చు చాలా వరకు తగ్గిపోతుంది.
ఏ అన్ని అవన్నిటికీ వచ్చేస్తుంది,
100లో దాదాపు కంటే 80% తగ్గించుకోవచ్చు
తగ్గించుకోవచ్చు. 25% మళ్ళీ ముట్టాల్సిన అవసరం ఉండదు, ఏం పెయింట్ వేసిన అవసరం ఉండదు. మనకి ఎలాంటి కోటింగ్ పోయినా ఏం కాదు, మనం మళ్ళీ షీట్ మార్చిస్తాం. 10 years లోపల ఏ షీట్ పోయినా కూడా, ఒకవేళ షీట్ షేడ్ వచ్చినా కలర్ పోయినా మనం మార్చిస్తాం. 10 years లోపు ఎలాంటి ఇబ్బంది ఉండదు.
10 days లోపల, 10 years లోపల.
10 years లోపల, 10 years లోపల షీట్ ఎలాంటి షేడ్ వచ్చినా షీట్ పోయినా మనం మార్చిస్తాం. ఆ గైడ్ కూడా మనం ఇస్తాం మన కంపెనీ తరపున.
సార్ మీ అడ్రస్ ఒకసారి చెప్తారా?
మన అడ్రస్ మెయిన్గా ఇప్పుడు మన దిమ్మిల్ సెంటర్ తిక్సాంగుడి రూట్ లో మనం ఇట్లా వస్తే మా దగ్గరలోనే ఉంటుంది. మన పక్కన చికెన్ సెంటర్ ఉంటుంది, ఎదురుగా రమా బ్యూటీ పార్లర్ ఉంటుంది.
మసీద్ దగ్గర నుంచి కొద్దిగా ముందుకు అంతే.
మసీద్ దగ్గర నుంచి ఏదో ఆపోజిట్ రమా బ్యూటీ పార్లర్ మాది, దాని ఆపోజిట్ మన షాప్ ఉంటుంది.
మీ కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్తారా సార్?
7989903332 కాల్ చేసి ఎనీ టైం.
ఇంకో
మన షాప్ మార్నింగ్ 10 to 7:30 ఉంటుంది. మీరు ఎప్పుడైనా విజిట్ చేయొచ్చు.
సండే కూడా ఓపెన్లో ఉంటాయా సార్?
సండే మా ఆఫ్టర్నూన్ వరకు ఓపెన్లో ఉంటుంది.
ఓకే సార్, మీరు ఎక్కడికైనా కానీ ఇది వస్తారు, ఆర్డర్ వస్తారు,
మనము ఆల్ ఓవర్ మన జిల్లాలో ఎక్కడైనా చేస్తాం, ఇబ్బంది లేదు. ఆల్ ఓవర్ మన జిల్లాలో ఎక్కడైనా చేస్తాం, ఎక్కడికైనా పంపిస్తాం, ఎక్కడికైనా చేస్తాం.
మీకు ఆర్డర్ ఇస్తే ఎక్కడికైనా కానీ వచ్చి
షీట్ వైజ్ అయినా చేస్తాము, మీరు ఏది మాకు షీట్ ఓన్లీ షీట్ కావాలని ఇస్తాం, ఎలాగైనా చేస్తాం, ఇబ్బంది లేదు.
సైట్ విజిట్ చేసి దాన్ని చూసి
చూసి దాన్ని బట్టి మాకు ఫొటోస్ పంపినా మీకు ఏది బాగుంటుందో మేము చెప్తాం, ఇబ్బంది లేదు.
మీరే కావాల్సిందే దాన్ని సెలెక్ట్ చేసి పంపిస్తారు.
మీరు సెలెక్ట్ చేసి మేము పంపిస్తాము. మీరు ఎలాంటిది కోరుకున్నా మేము కరెక్ట్గా పంపిస్తాము. మాకు ఇలా పలానా కావాలన్నా మేము పంపిస్తాం.
మొత్తం మన సత్య డిస్ట్రిక్ట్ మనకి ఇప్పుడు మన డీలర్షిప్ మనది. మన సత్య డిస్ట్రిక్ట్ లో ఎక్కడైనా పంపిస్తాం. మొత్తం ముంబై అనంతపురం జిల్లాలో ఎక్కడైనా పంపిస్తాం మనం.
చూస్తున్నారు కదా, ఇలాంటివి వేయించుకుంటే మనకి పెయింటర్ ఖర్చు, పెయింటింగ్ ఖర్చు, పుట్టి ఖర్చు ఇలాంటివన్నీ ఏవి ఉండవు. గోడకు కూడా హీట్ చాలా అంటే చాలా వరకు తగ్గుతుంది, మనకి ఖర్చు ఉండదు.
హీట్ తగ్గుతుంది,
దాదాపు అంటే 15-20 ఏళ్ళు ఇట్లాంటివి వేయించుకుంటే వాటర్ ప్రూఫ్ కానీ ప్రతి ఒక్కటి అండి.
వాటర్ ప్రూఫ్ వస్తుంది.
ఇది పైవ్ అయితే ఫైర్ ప్రూఫ్ కూడా ఉంటుందంట. సీలింగ్ కి చూపిస్తున్నాను కదా, ఇవి సార్ వాళ్ళు షాప్ లో చేయించారు డెమోకి. ఈ షాప్ వచ్చేసి మనకి కదిరిగేట్ నుంచి వస్తే వైఎస్ బొమ్మ ఉంటుంది దిమ్మిల్ సెంటర్ లో, ఎవరిని అడిగినా చెప్తారు. అక్కడ నుంచి శివాలయానికి వెళ్లే దారిలో మసీద్ ఉంది. మసీద్ ఆపోజిట్ లో కొద్ది ముందుకు రాగానే రమాదేవి బ్యూటీ పార్లర్ అని ఉంటది. రమాదేవి బ్యూటీ పార్లర్ అని ఉంటది అక్కడ. దాని ఆపోజిట్ లోనే ఈ షాప్ ఉంటదండి. సార్ విజిటింగ్ కార్డు కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను, నెంబర్ కూడా ఇస్తాను సార్ది. గోడంలో చూడండి స్టాక్ కూడా చాలా ఉంది. ఇటు సైడ్ షీట్లు అన్ని ఇవి స్టాక్ కూడా సార్ చాలా మెయింటైన్ చేస్తారు. సార్ ప్రైస్ కొంచెం ఎలా సార్?
మనకు ముఖ్యంగా మన ధర్మవరంకి అయితే నేను ప్రైస్ ఏది తీసుకోకుండా మనకి మెయిన్ గా మెటీరియల్ పోవాలా, మన మెటీరియల్ చూపించాలని ప్రైస్ మనం తగ్గించి చెప్తున్నాము. షీట్ వైజ్ మనకు ఒక ఓన్లీ షీట్ అయితే 8 రూపీస్ పడుతుంది విత్ స్క్వేర్ ఫీట్. లేదా మనకి విత్ ఇన్స్టాలేషన్ 115 పడుతుంది. మనము ఎట్లాంటిది ఏమున్నా నేను మొత్తం బిల్ ఇస్తాను. మీరు ఎట్లా మీరు నాకు మళ్ళీ ఎప్పుడు ఏదేమైనా నేను మార్చిస్తా. షీట్ అది పోయినా కూడా ఏం చేసి నేను మార్చి ఇచ్చే బాధ్యత నాది.
10 సంవత్సరాల్లో
10 సంవత్సరాల లోపల. కానీ దీని లైఫ్ 25 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ వరకు దీని లైఫ్ వస్తుంది. మనం 10 ఇయర్స్ లో ఏదైనా ఇబ్బంది వచ్చి మనం మార్చిస్తాం, రీప్లేస్ చేయిస్తాం.
రీప్లేస్ చేయిస్తారు మీరు. Okay sir.
అది
సార్ ఇవి మీరు చూపించారు కదా ఇప్పుడు, దీనికి ఒకసారి డెమో చూపిస్తారు ఎలా ఉంటాయో, దాని ప్రైస్ కూడా ఒకసారి చెప్పండి, ఎక్కడ వాడచ్చు అది కూడా చెప్పండి.
అవును. మనకి దాంట్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. మనం మెయిన్ టీవీ యూనిట్ వాడచ్చు, ఎలివేషన్ ఎక్కడైనా వేసుకోవచ్చు, పార్టీషన్ చేసుకోవచ్చు దీనితో. మనకి దీన్ని ఇన్ని టైప్స్ ఆఫ్ ఉంటాయి మోడల్స్ దీంట్లో. మనం ఏ మోడల్ కంటే అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. విత్ ఇన్స్టాలేషన్ 200 పడుతుంది ఒక స్క్వేర్ ఫీట్. ఇది స్క్వేర్ ఫీట్ 205 రూపీస్ పడుతుంది, కానీ 200 రూపీస్ మీకు ఇస్తున్నాము. మనకి ఎక్కడైనా చేస్తాం, ఎక్కడైనా పార్టీషన్ అయినా
సార్ మన సబ్స్క్రైబర్లు వస్తే ఏమన్నా ప్రైస్ తగ్గిస్తారా?
తగ్గిస్తాం, తగ్గిస్తాం, సబ్స్క్రైబర్స్ తగ్గిస్తాం, తగ్గిస్తాం, మీకు ఖచ్చితంగా తగ్గిస్తాం.
మన ఛానల్ పేరు చెప్తే,
మీ పేరు చెప్తే చాలు తగ్గిస్తాము,
మన ఛానల్ పేరు చెప్తే మనకు డిస్కౌంట్ కూడా ఉంటుంది.
తగ్గిస్తాము. ధర్మవరం ఏజీ వాల్స్ అని చెప్తే పంపిస్తాము, ఇబ్బంది లేదు.
ఓకే ఫ్రెండ్స్, మీ ఇల్లు కూడా గోడలకి రంగురంగులతో నింపేయాలంటే ఈ షాప్కి విచ్చేయండి. మీ ఇంటిని కూడా అందంగా మార్చుకోండి. గ్రానైట్ గోడకి వేయించారు అనుకోవాలి, అలా ఉంటుంది స్టైల్. ప్రైస్ కూడా పెద్ద ప్రైస్ కాదండి, నాకు తెలిసి అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.